శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు పన్నెండవ అధ్యాయము బోధ దృఢీకరణము తొంభై నాలుగవ కందార్థము. ఈ కందార్థములెప్పుడు ప్రాకటముగా అర్థములచే పాఠము జేయన్ చేకొనవు మాయ భ్రమలను జోకతో వినజెప్పినాను చోద్యముగాను సద్గ్రంథము ఆద్యంతముగాను సాధ్యమైన వరకు చదువుము గురుముఖత బాధ్యుడవవుదువు పరిపూర్ణ బోధకు చోద్యముగాను సద్గ్రంథము ఆద్యంతముగాను. ఈ కందార్థములెప్పుడు ప్రాకటముగా అర్థములచే పాఠము జేయన్ అంటే ఈ కందార్థములో శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే సత్యాన్వేషణకై గురువుని ఆశ్రయించినారో అటువంటి వారందరూ కూడా ఈ కందార్థాల బుక్ ఏదైతే ఉందో దానిని ప్రతి నిత్యము కూడా చదివి చెప్పుకుంటూ అందులో ఉండేటువంటి అంతరార్థాన్ని కానీ గ్రహించినట్లయితే అటువంటి వారికి ఇక మీద ఎప్పుడూ కూడా చెడు సంకల్పాలు కలగవని, ఎటువంటి భ్రాంతికి లోను కారని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి తెలియజేస్తున్నారు. ఇంకా కూడా మీ అందరికీ విపులంగా చెప్పేది ఏమిటంటే, ఈ కందార్థాల బుక్ ఏదైతే ఉందో దానిని మొదటి నుంచి చివరి వరకు ఎవరైతే చదివి తెలుసుకుంటారో వారందరికీ ఈ యొక్క సాంప్రదాయ పద్ధతులు తెలుస్తాయి, గురు శిష్య ధర్మాలు తెలుస్తాయి. మనము సంఘంలో ఏ విధంగా నడుచుకోవాలి, కుటుంబంలో ఏ విధంగా నడుచుకోవాలి, మన ఆచరణ ఏ విధంగా కలిగి ఉండాలనేది కూడా చక్కగా తెలియబడతాయి. ఈ యొక్క గ్రంథాన్ని మీకు మీరుగా చదవలేని పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు మీ గురువు ద్వారా కానీ మీ సహచరుల ద్వారా కానీ మొదటి నుంచి చివరి వరకు వారి దగ్గర చదివించి ఇందులో ఉండేటువంటి అర్థాన్ని అంతరార్థాన్ని కనుక గ్రహించినట్లయితే ఇక ఈ ప్రపంచంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఇక ఏమీ లేదని, దీంతోనే నీ యొక్క సంశయాలన్నీ కూడా రహితమైపోతాయి. ఇక మిగిలిన శేష జీవితం అంతా ప్రశాంతంగా గడుపుతూ నిన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకి ఈ యొక్క పరిపూర్ణ బోధని తెలియజేసేటువంటి బాధ్యతను తీసుకొని ఉండి లేనివాడిగా వ్యవహరిస్తూ ఉంటావని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.